ఒక ఆఫీస్లో ఎంప్లాయీస్కి వాళ్ళ బాస్ ఒక రూల్ పెట్టారు. వాళ్ళు ఆఫీస్కు లేటుగా వచ్చినట్లయితే ఎందుకు లేటుగా వచ్చారు, ఎంత సమయం లేటుగా వచ్చారు అనేది ఒక ఫైల్ మీద రాసి కింద సంతకం పెట్టవలసిన ఉంటుంది. అయితే ఒకరోజు ఒక లేడీ లేటుగా వచ్చింది. ఆమె వచ్చిన కారణం 10 నిమిషాలు లేటుగా వచ్చాను, నేను గర్భవతి అయినందున ఇంటి పనులన్నీ చేసుకుని వచ్చినందుకు లేట్ అయింది, ఎక్స్క్యూజ్ చేయవలసిందిగా రాసి కింద సంతకం పెట్టింది. ఆమె తర్వాత వచ్చిన 10 మంది లో 8 మంది మగవారే ఉన్నారు. వాళ్ళు ఇదంతా చూసుకోకుండా సేమ్ యాజ్ అని చెప్పి సంతకం పెట్టేసి వెళ్ళిపోయారు. తర్వాత బాస్ అదంతా కనిపెట్టి ఫైల్ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేసి, చూసుకోండి ఒకసారి ఏం రాశారో, మెటర్నిటీ లీవ్ శాంక్షన్ చేయమంటారా అని చెప్పి అడిగాడు. Thank you. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ని తెలియజేయండి. Thank you for watching. Thank you.